పొదుపు సంఘాలు మాకు అన్నీ అందుతున్నాయి. బాగులేకపోతే కార్డులు ఇస్తున్నారు, హాస్పిటల్కి వెళ్ళమంటున్నారు, ఇంటికి వచ్చి రక్త పరీక్షలు చేస్తున్నారు. ఏదైనా తక్కువ వారంటీలు వచ్చి చెప్తున్నారు. పెన్షన్ నెల నెల మాకు ఇంటికి వచ్చి ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేస్తున్నారు. రుణమాఫీ ఎవరి అకౌంట్?
రుణమాఫీలు పడిపోతుంది. మా జగను చంద్రబాబు బాబు కానీ జగనే బాగుందండి అన్నీని.
అంటే ఇప్పుడు గతంలోని స్కూల్స్ విషయంలో చాలా ఇబ్బందిగా ఉండేది.
ఆ పిల్లలకి ఇప్పుడు బాగుందండి. టయానికి పన్నెండు అబోతానికి భోజనాలు, బట్టలు
మరి ఆ గతంలో బట్టలే ఇచ్చాడు, మరి డబ్బు ధనము రాలేదు. శాతన సైకిల్ ఇచ్చాడు, పిల్లలు బట్టలు ఇచ్చాడు, అంతే. అలాగేటి మరి ఫీజులకి అడక అమ్మఒడి గిమ్మఒడి అట్లకి కూడా వేసుకొచ్చాడు.
టయానికి పిల్లలు పన్నెండు అబోతారు భోజనాలు, సంవత్సరానికి బ్యాగు, కూలి బూట్లు
ముప్పై ఏళ్ళు ట్యాప్లు ఇచ్చాడు పిల్లలకి. మరి అవన్నీ చూసుకొని రాసుకుంటారా?
పెడుతున్నారు.
ఇంకా ఇంకేటి రాలేదు నాకు. పెన్షన్ వస్తుంది.
మరి పెన్షన్ పెంచారు కదా,
పెంచారండి, జగనన్న పెంచాడు. పెన్షన్లు పెంచాడు, మూడు వేలు చేశాడు. ఇంకా అవి వస్తున్నాయి. మా వంటల వ్యాపారం చేసుకుంటున్నాం. సంఘ పొదుపు సంఘాలు వచ్చిన డబ్బులు వంటల వ్యాపారం చేసుకుంటున్నాం అంతే.
మరి పెంచడం మీకు అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు పర్వాలేదు, జగనన్న వచ్చాడు, ఓటు వేస్తాం, ఇంకా ఓట్లు వేసి గెలిపిస్తాం.
Please subscribe dot news.